Hello friends, అందరికీ నమస్తే. నేను ఈరోజు టమాటా నిల్వ పచ్చడి ఎలా చేయాలో చెప్పబోతున్నాను. బ్యాచిలర్స్ అయినా, కొత్తగా పెళ్ళైనా, అసలు వంట రాకపోయినా సరే నేను చెప్పే ఈ పక్కా కొలతలతో చేస్తే కంపల్సరీ మీకు టమాటా నిల్వ పచ్చడి చాలా రుచిగా వస్తుందన్నమాట. సో ఇంకెందుకు లేటు, మనం వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. నేనైతే 2 కేజీల టమాటాలు అయితే ఫ్రెష్గా ఉన్నవి తీసుకున్నానండి. ఎప్పుడైనా సరే టమాటాలు చాలా ఎర్రగా ఉండాలన్నమాట, బాగా పండిపోయినట్టుగా ఉండాలి. అప్పుడే మనకి టమాటా పచ్చడి చాలా బాగా వస్తుంది. పచ్చిగా ఉంటే అంత బాగా రాదనమాట. సో ఈ టమాటాలన్నీ మనం ఫస్ట్ బాగా కడుక్కొని అస్సలు ఒక్క చుక్క కూడా నీరు లేకుండా పొడిగుడ్డతో బాగా నీట్గా తుడిచేసుకోవాలి. ఇలా తుడుచుకున్న టమాటాలన్నీ ఒక బేసిన్లో వేసుకొని కాసేపు ఎండలో ఎండనివ్వాలి. ఇప్పుడు ఒక చింతపండు తీసుకోవాలి. ఇది నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి. మనకి టమాటాలు ఎలాగో పుల్లగా ఉంటాయి కాబట్టి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోతుంది. దీనికి ఒక గ్లాసు నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు ఎండబెట్టుకున్న టమాటాలని 4 చెక్కలుగా కట్ చేసుకోవాలి. అదే పెద్ద టమాటాలు అయితే 6 చెక్కలుగా కట్ చేసుకోండి. చిన్న టమాటాలు కాబట్టి నేను 4 చెక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న టమాటాలన్నీ ఒక పెద్ద బాణి తీసుకొని అందులో మనం నూనె కానీ నెయ్యి కానీ వాటర్ కానీ ఏది పోయకుండా అలాగే టమాటాలు వేసేసి బాగా మగ్గించుకోవాలన్నమాట. మీడియం సెగలో అయితే మనకి చక్కగా మగ్గిపోతాయి. అదే సన్న సెగలో అయితే చాలా టైం పడుతుంది. మధ్య మధ్యలో మనం మూత తీసుకొని బాగా కలుపుకోవాలి. అలాగైతే మనకి ఈవెన్గా బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండులు ఇందులో వేసేయాలి. గుజ్జు అంటే మనం వాటర్ అంతా డ్రైన్ చేసేసుకొని గుజ్జు మాత్రమే తీసుకొని ఇందులో వేసేయాలండి. ఇలా వేసిన తర్వాత వాటర్ ఏదైతే ఉందో టమాటాలో నీరంతా బాగా మగ్గిపోవాలండి. అప్పుడు మనం ఈ చింతపండు వేసి 2 నిమిషాలు కొంచెం వేయించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు 1 కేజీ టమాటాలకి 2 వెల్లుల్లిపాయలు అయితే పడతాయి. 2 కేజీలు కాబట్టి నేను 4 వెల్లుల్లిపాయలు తీసుకొని పొట్టంతా తీసేసుకోవాలి. తర్వాత మనం ఒక చిన్న బాణీ పెట్టుకొని అందులో 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి మనకి దోరగా ఎలా వేగినాయి అని తెలుస్తుంది అంటే ఆవాలు చిటపట్లాడుతూ ఉంటాయండి. ఈ చిటపట్లాడుతున్న టైంలో మనం అయితే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా మనమైతే ఇది పౌడర్ చేసుకోవాలండి. కంపల్సరీగా మనకి ఈ పిండి అనేది చాలా మెత్తగా అయిపోవాలన్నమాట. చూడండి ఎలా మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు మనం ఆల్రెడీ చల్లారిపోయిన టమాటాలు చింతపండుని ఒక మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా పట్టుకోవాలన్నమాట. టమాటాలంతా మెత్తగా పట్టేసుకున్నాక ఇది 250 ml bowl అండి. ఈ 250 ml కారం అయితే మనకి సరిపోతుంది, అంటే పావు కేజీ అనమాట. సో కేజీకి అయితే మనకి 150 గ్రాముల కారం అయితే సరిపోతుంది. నేనైతే 250 గ్రాములు తీసుకున్నాను. అలాగే దీండు సగం ఉప్పు అనమాట. మనకి ఒకవేళ ఉప్పు అనేది తక్కువ అయితే లాస్ట్లో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇందులోనే నేను ఒక పెద్ద స్పూను పసుపు అయితే వేసుకుంటున్నాను. కంపల్సరీ పసుపు అయితే వేసుకోవాలి. అలాగే మనం ఫైన్గా పౌడర్ చేసుకున్న మెంతులు, ఆవాల పొడి, అలాగే వెల్లుల్లి రెబ్బలు, మనం పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఇందులో వేసుకొని ఫైన్గా మనం పేస్ట్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఇలాగ మనకి చాలా నీట్గా పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్లో మనం తాలింపు అనేది వేసుకోవాలన్నమాట. సో అంతా కలిసిపోయింది కాబట్టి మనం ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. నేనైతే పల్లీలు ఆయిల్ తీసుకుంటున్నానండి. దీనికి పల్లీల ఆయిల్ కానీ నువ్వుల ఆయిల్ కానీ తీసుకోవాలి. 2 కేజీల టమాటాలకైతే ముప్పావు నూనె అయితే సరిపోతుందండి. ఇలా ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడైతే మనం తాలింపుకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే గుప్పెడు శనగపప్పు వేసుకోవాలి. బాగా ఇప్పుడు నూనె వేగుతున్న దాంట్లో మనం ఈ తాలింపును అనేది వేసేసుకుందాము. అలాగే మనకి కరివేపాకు వేసుకోవాలండి. గుప్పెడు కరివేపాకు అయితే సరిపోతుంది. ఇందులో నేనైతే కరివేపాకు వేసేసుకుంటున్నాను. ఆ కరివేపాకు అనేది కడగకూడదండి, కడగకుండానే వేయాలి. అలాగే 5 నుంచి 7 వరకు ఎండుమిర్చి, అలాగే ఇంగువ వేసేసి ఈ తాలింపు అనేది కొంచెం వేగనివ్వాలి. అలాగే వేడిగా ఉన్న ఈ ఆయిల్ని మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడిలో వేసేసి స్టవ్ మీద పెట్టి అట్లీస్ట్ 15 నిమిషాల వరకు మనం ఇది కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ అనేది టమాటా పచ్చడి బాగా పీల్చేసుకుంటుందండి. ఇలా పీల్చుకున్న తర్వాత 15 నిమిషాల తర్వాత మనకి ఆ ఆయిల్ అనేది వదులుతుందనమాట. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీ ఇంటిల్ల పాది ఎంతో మెచ్చే ఈ టమాటా పచ్చడి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.